పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్లు పొందగోరు విద్యార్థులకు సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్లో ఆప్షన్లను విద్యార్థులు ఎంపిక చేసుకోవచ్చని నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైందని, ఇప్పటికే క్లాసులు నిర్వహిస్తున్నామని తెలిపారు. అడ్మిషన్లు పొందగోరు విద్యార్థులకు అలాగే వేరే కళాశాలల్లో అడ్మిషన్ల కొరకు ట్రాన్స్ఫర్ సౌలభ్యం కొరకు సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల కొరకు ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కర్నూలు పాలిటెక్నిక్ కళాశాల యందు హెల్ప్ లైన్ డెస్క్ ఉంటుందని, అలాగే నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఆప్షన్లను ఎంపిక చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు సంబంధించి నిర్ణయించిన ఫీజును చెల్లించి వెరిఫికేషన్ చేయించుకోవచ్చన్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చని తెలిపారు.
పాలిటెక్నిక్ అభ్య అడ్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులకు రెండో కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందండి మనకి. పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు మళ్ళీ వెరిఫికేషన్ కూడా ఉంటుందండి. అంటే ఇదివరకు గతంలో చేసుకునే వాళ్ళు, మిస్ అయిన పోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు దానికి తగిన ప్రాసెసింగ్ ఫీజు పే చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసుకుని ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా గతంలోనే ఆప్షన్స్ పెట్టుకుని వేరే చోట సీట్ వచ్చిన వాళ్ళు, వేరే చోట సీట్ వచ్చిన తర్వాత అది కాకుండా వేరే బ్రాంచ్ కానీ ఆ ప్లేస్ కానీ వేరే కాలేజీ కానీ కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతాయి. పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఒక ర్యాంకు నుంచి అంటే ఫస్ట్ ర్యాంక్ నుంచి లక్ష పైన వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే ఉన్న మొత్తం అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు పెట్టుకునే అవకాశం ఉంటుందండి. దీని మొత్తం మీద మనం చెప్పదలుచుకున్నది పదకొండు నుంచి పదమూడు వరకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుంది. పదకొండు నుంచి పదమూడు వరకు. అలాగే ప్రాసెసింగ్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. కానీ కొన్ని లిమిటెడ్ సీట్లు మాత్రం, లిమిటెడ్ హెచ్ఎల్సీలు మాత్రమే ఉంటాయి. ప్రతి జిల్లాకి ఒకటి జిల్లా కేంద్రంలో గతంలో ఉన్న పదమూడు జిల్లాలకు ఉంటుంది. మన దగ్గర కూడా సర్వీసెస్ చేస్తాం, కానీ ఇక్కడి నుంచి ఈ లాగిన్లోంచి కాదు, మిగతా సర్వీసెస్ చేస్తాం. ఆప్షన్స్ కూడా మన దగ్గర కావాలంటే పెడతాం. వాళ్ళకి తగిన హెల్ప్ లైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి వర్కౌట్ చేస్తామండి. వీళ్ళందరికీ కూడా పద్దెనిమిది నుంచి క్లాస్ వర్క్ జరుగుతుంది. వాళ్ళకి ఎక్కడెక్కడ సీట్లు వచ్చినాయో ఈ వివరాలు పద్దెనిమిది లోపే వచ్చేస్తాయండి. సీట్స్ పద్దెనిమిది నుంచి వాళ్ళు రిపోర్ట్ చేసేసి ఆన్లైన్లో రిపోర్ట్ చేసి క్లాసులకు అటెండ్ కావచ్చు వాళ్ళు. మన దగ్గర ఎంసెట్ కౌన్సిలింగ్ అయితే నడుస్తుందండి. ఇది ఎంసెట్ కౌన్సిలింగ్ ఆన్లైన్లో నడుస్తుంది ఇప్పుడు. దానికి ఆప్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోతాయి ఆప్షన్స్. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మనం.
వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా నడుస్తుంది మన దగ్గర. చాలా మనకి నాలుగో తారీఖు నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. అది కూడా పదమూడో తారీఖుకి క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఈ లోపుగానే వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెట్టుకుని మన మన సెంటర్లో ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసుకుంటారో వాటన్నిటిని వెరిఫై చేసి మేము పంపిస్తాం.